జస్ట్ ఇట్లా పూసేయండి అంతే, ఇంకా ఇంకా ఏం లేదు.
ఉమ్. కూర అసలు అడుగు పెట్టను నేను ఇక్కడ. పొద్దున గుళిక వేసుకొని వచ్చిన అంతే. ఇంకా బయట ఎక్కడ తినేవే కదా, తిని తిని వస్తాను వెంటనే. ఇంకా ఎండ వస్తుంది. హైదరాబాద్ పోయినా క్యారియర్ తీసుకుపోతున్నాను నేను.
అవునా?
పదహైదు రోజులు అంటే పదహైదు రోజులు అటుకులు కొట్టి అటుకులు తిని వస్తాను. అప్పుడు డ్యూటీలో ఉన్నప్పుడు కూడా అప్పుడు ఫ్యాక్షన్ ఎక్కువ ఉండే కదా, మేము మేము పనిచేసేటప్పుడు మా ఫ్యాక్షన్ లీడర్స్ అది అసెంబ్లీలు జరుగుతాయి కదా మీటింగ్, అసెంబ్లీకి మంత్రులందరూ వస్తారు.
ఓ. ఉమ్, ఉమ్. ఓ.
ఎవరెవరు ఏరియాలో ఎవరెవరు ఫ్యాక్షన్ అని గుర్తుపట్టాలి. మా జిల్లాలో ఎవరెవరు ఉన్నారనేది మాకు తెలుసు కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసేదానికి మమ్మల్ని కింద తీసుకురారు.
ఇది ఇట్లా ఉదయము సాయంత్రము జస్ట్ అంతే, ఇంకా ఇంకేం అవసరం లేదు.
ఇక్కడ అడుగున కూడా ఇక్కడేనా?
ఆ, మొత్తం పూసేయండి ఇట్లా.
సరే సరే సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, కరెక్టే సార్.
మీకు ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ.